జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి అని తాపత్రయపడేటువంటి పుణ్యక్షేత్రం కాశీ. చిన్న చిన్న కారణాలతో, సందేహాలతో, అనుమానాలతో కాశీయాత్రను చాలామంది పోస్ట్పోన్ చేసుకుంటూ వస్తారు. అటువంటి వాళ్ళకి రీసెంట్గా నేను చేసుకున్నటువంటి యాత్ర ద్వారా ధైర్యం నింపడం మాత్రమే కాదు, ఇచ్చేటువంటి సమాచారం అందరికీ ఉపయోగపడుతుంది అనేటువంటి ఉద్దేశంతో shorts and వీడియోస్ రూపంలో మన ఛానల్లో పెడుతూ ఉన్నాను. తప్పకుండా కాశీకి ప్లాన్ చేసుకునే వాళ్ళకి ఈ సమాచారం ఉపయోగపడుతుంది అని ఆశిస్తూ, కాశీకి చేరుకోవడానికి రోడ్డు, రైలు, విమాన, బస్సు మార్గాలన్నీ కూడా అందుబాటులో ఉన్నాయండి. మన బడ్జెట్, ఫ్యామిలీ మెంబర్స్ ఎన్ని రోజులు ఉంటాము అనేటువంటి దాన్ని బట్టి వారి వారి ప్రయాణాలు ఎంచుకుంటూ ఉంటారు. లీవ్స్ ఎక్కువ లేని వాళ్ళు, కాస్త ఒంట్లో ఓపిక ఉండగానే అన్ని క్షేత్రాలు చూసేయాలి అని అనుకునేటువంటి నాలాంటి వాళ్ళంతా ఫ్లైట్ జర్నీని ఎంచుకుంటారు. ఒక 2 నెలల ముందు నుంచే ప్లానింగ్ ఉంటే కనుక ఫ్లైట్ అయితే ట్రైన్ అయినా రీజనబుల్గానే కాస్ట్ ఉంటుందండి. ఒక అంచనా ప్రకారం ఫ్లైట్ జర్నీకి ముందుగా బుక్ చేసుకుంటే